మార్నింగ్ టైమ్స్ చక్కగా ఇలా వాకింగ్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పటి వరకు నేను ఈ వంటలన్నీ చేశానంటే అత్తయ్య ఆరుణ ఆడించారు కాబట్టి, లేకపోతే ఇక్కడ చుట్టూ కిచెన్ అంతా తిరుగుతూ ఉన్నారు.
Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లోని క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియోలో ముగ్గురు పిల్లలతో నా బిజీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూసేయండి. నేను పిల్లలకి లంచ్ బాక్స్ కోసం ఒక హెల్దీ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే లంచ్ రెసిపీ కూడా ఒకటి షేర్ చేస్తున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. పొద్దున్న లేవగానే నేనైతే ఫస్ట్ రెడీ అయిపోతానండి. ఎందుకంటే తర్వాత కుకింగ్లో అండ్ పిల్లలతో అసలు టైం దొరకదు. సో ఫస్ట్ నాకు నేను కొంచెం టైం తీసుకుని రెడీ అయిపోతాను. తర్వాత కిచెన్లోకి వచ్చేయంగానే ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేశాక అప్పుడు వాళ్ళని లేపుతానమాట. సో ఫస్ట్ ఇక్కడ పిల్లల కోసం నేను హెల్తీగా మ్యాక్రోనీ రెసిపీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మ్యాక్రోనీ యాడ్ చేసుకోవాలి. మ్యాక్రోనీ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. సో ఈ మ్యాక్రోనీ యాడ్ చేసుకుని ఒక 5 to 10 minutes మనం కలుపుతూ ఉంటే అది బాయిల్ అయిపోతుంది అనమాట. కలుపుతూ ఉండండి. నేను స్టీల్ బౌల్ తీసుకున్నాను కాబట్టి కింద అంటకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలి. నాన్ స్టిక్ అయితే నార్మల్గానే మీరు అలా వదిలేయచ్చు, బట్ కలుపుతూ ఉంటే ఈవెన్గా అన్నీ కూడా కుక్ అవుతాయి అన్నమాట. సో చూసారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత మనకి మ్యాక్రోనీ అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. సో ఒక ఫోర్క్ తీసుకుని మీరు చెక్ చేయొచ్చు కూడా, అది మెత్తగా చక్కగా ఉడికిపోయిందని మనకు తెలుస్తుంది. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. సో ఇప్పుడు దీన్ని మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుని కోల్డ్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. సో ఒక గిన్నెలో నేను పక్కన కోల్డ్ వాటర్ తీసుకుని ఇలా స్ట్రెయిన్ చేసుకున్న మ్యాక్రోనీని అందులో యాడ్ చేస్తున్నాను.
సో ఇలా కోల్డ్ వాటర్లో యాడ్ చేయడం వల్ల మ్యాక్రోనీ అంతా కూడా ఒకదానికొకటి ముద్దగా అతుక్కోకుండా ఉంటాయన్నమాట, విడివిడిగా వస్తాయి. అండ్ కోల్డ్ వాటర్లో యాడ్ చేసిన వెంటనే నేను ఒక 2-3 ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. దానివల్ల మనం మ్యాక్రోనీ వేయంగానే వాటర్ కొంచెం వేడవుతుంది కదా, అప్పుడు ముద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల చక్కగా అవి వాటర్ కోల్డ్గా ఉండి మెయింటైన్ అయ్యి ఒక్కొక్కటి కూడా ఇలా విడివిడిగా వస్తుందన్నమాట. మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈ మ్యాకరోనీని స్ట్రెయిన్ చేసేసి మళ్ళీ ఇంకొక బౌల్లో తీసుకున్నాను. సో మీకు ఎంత కావాలంటే అంత యూజ్ చేసుకుని మిగతాది ఒక 5 డేస్ వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట, తర్వాత యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే మనం పాస్తా చేసేసుకుందాము. దానికోసం ఫస్ట్ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసి ఈ చాపర్లో యాడ్ చేస్తున్నాను. సో దీనివల్ల చిన్న చిన్న పీసెస్ అవుతుంది. ముఖ్యంగా ఏంజిల్ బన్నీకి ఏంటంటే పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే వాళ్ళకి తినడానికి కూడా ఇష్టంగా ఉండదు లంచ్ బాక్స్లో. సో అందుకని చాలా వీలైనంత వరకు చిన్నగా నేను పీసెస్ కట్ చేస్తాను. అండ్ ప్యాన్లో ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. సో పిల్లలకి కాబట్టి నేను నెయ్యి మంచిదని నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ అండ్ నెయ్యి కొంచెం యాడ్ చేసుకుని ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఇందులో నేను పాలకూర యాడ్ చేస్తున్నాను. పాలకూరని ఫస్ట్ వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకుని ఇప్పుడు చాపర్ యూస్ చేసి పాలకూరని కూడా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తానన్నమాట. సో ముఖ్యంగా పాలకూర లాంటి వెజిటబుల్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ వాళ్ళకి చక్కగా హెల్దీ రెసిపీ కూడా కదా. సో పాలకూరని కూడా నేను చాలా చిన్న చిన్నగా గ్రేట్ చేస్తున్నాను ఆ చాపర్ యూస్ చేసి. ఇప్పుడు చాపర్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసి మిగిలిన స్పినాచ్ అంతా ఉంటుంది కదా చిన్న చిన్న ముక్కలు, అందులో అవి కూడా నేను ప్యాన్లో యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు అంతా కూడా మంచిగా మిక్స్ చేసి కొంతసేపు ఫ్రై చేయాలి. పాలకూర ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంతసేపే. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పెప్పర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనం గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ని ఎక్కువ ఫ్రై చేస్తే దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా పోతాయి. సో జస్ట్ అలా టాస్ చేస్తున్నాను. అండ్ తర్వాత నేను ఇందులో కెచప్ యాడ్ చేస్తున్నాను, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది మ్యాక్రోనీకి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కెచప్ యాడ్ చేసిన వెంటనే నేను ఉడికించుకున్న మ్యాక్రోనీ యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా చాలా మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలకూర, ఆనియన్స్, కెచప్ ఆ పేస్ట్ అంతా కూడా మ్యాక్రోనీకి మంచిగా పట్టాలన్నమాట. సో అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులో నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఒక 1/4 కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. సో ఇది వైట్ పాస్తాలా చేస్తున్నానండి నేను. యాక్చువల్లీ వైట్ పాస్తాలో ఏం చేస్తారంటే ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసి ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం మైదా యాడ్ చేసి ఫ్రై చేసి పాలు యాడ్ చేసి చేస్తారనమాట. బట్ నేను మైదా అసలు పిల్లలకి మంచిది కాదని టోటల్గా అవాయిడ్ చేద్దామని ఓన్లీ పాలు యాడ్ చేస్తున్నాను. దానివల్ల కూడా మీకు చాలా మంచి టేస్ట్ వస్తుంది. మైదా యూస్ చేయాల్సిన అవసరమే లేదండి, జస్ట్ పాలు యూస్ చేసి. అండ్ తర్వాత నేను కొంచెం సాల్ట్, అలాగే ఫైనల్గా ఒరిగానో కూడా సీజనింగ్ కోసం యాడ్ చేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. సో చాలా హెల్దీ రెసిపీ అండి, చక్కగా రెడీ అయిపోతుంది. అండ్ ఇంతలోపు అది పాలు కొంచెం కుక్ అయ్యేలోపు నేను ఇవాళ లంచ్కి చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. సో చికెన్ని కూడా నేను కొంచెం వాటర్లో పెట్టేస్తున్నాను అనమాట, కొంచెం హాట్ వాటర్లో. ఫ్రీజర్ నుంచి తీసాను కాబట్టి నేను ఇలాగా హాట్ వాటర్లో పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. కొంతసేపు అయ్యేటప్పటికి కొంచెం నార్మల్ అయిపోతుంది కదా. అండ్ మా మొక్కలు చూసారు కదా, టొమాటో మొక్కలు అవన్నీ కూడా నేను ప్లాన్ చేయడం అవన్నీ కూడా మీకు చూపించాను డీటెయిల్గా. ప్రీవియస్ వ్లాగ్స్లో ఉంటాయి, ఎవరైనా మిస్ అయింటే అవి కూడా చెక్ చేయండి. అండ్ మొక్కలకి ఇప్పుడు కొంచెం వాటర్ పోసేస్తున్నాను. ఇంతలోపు మా అత్తయ్య కూడా లేచారనమాట. సో అత్తయ్య లేవగానే ఫస్ట్ చేసేది ఏంటంటే టీ పెట్టేసుకుంటారండి. అసలు టీ లేకపోతే అత్తయ్యకి రోజు స్టార్ట్ అవ్వదు. సో అందుకని ఇక్కడ చక్కగా టీ పెట్టేసుకుంటున్నారు. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ సురేష్ వచ్చేసి కాఫీ లవర్ అండి. మా అత్తయ్యకి టీ ఎలాగో సురేష్కి కాఫీ అలా అనమాట. నేను వాటికి ఏమీ తాగనండి, నాకు రెండూ నచ్చవు. అండ్ అలాగే పిల్లల బ్యాక్ ప్యాక్స్ కూడా తీసుకుని ఒక చోట పెట్టేస్తున్నాను, లేకపోతే వాళ్ళు లేచాక వెతుక్కుంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు పిల్లల్ని లేపే టైం అయింది. సో ఇద్దరు కూడా చాలా డీప్ స్లీప్లో ఉన్నారు. సో ఒక 10 మినిట్స్ వాళ్ళని లేపడానికి నేను టైం తీసుకుంటానండి, నెమ్మదిగా లేపుతాను. హడావిడిగా లేపేస్తే వాళ్ళ డే అంతా కూడా ఏంటో రషింగ్గా ఉంటుంది. ఈ విషయంలో మదర్స్ కొంచెం టైం తీసుకోవాలండి. మనం కొంచెం ముందు లేస్తే ఆ హడావిడి ఉండదన్నమాట. కొన్ని కొన్నిసార్లు తప్పనప్పుడు లేట్ అయిపోయినప్పుడు ఇంకా కొంచెం వాళ్ళని ఫాస్ట్గా లేపొచ్చు. బట్ మోస్ట్లీ ట్రై చేయండి, మనం కొంచెం ముందు లేస్తే వాళ్ళని కూడా కొంచెం నెమ్మదిగా తాపీగా రెడీ చేయడానికి టైం ఉంటుంది. లేదంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అంతా హడావిడి అయిపోతుంది అనమాట. పిల్లలిద్దరూ లేస్తుండగానే నేను ఇక్కడ వాళ్ళ బెడ్షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. సో ఎప్పటికప్పుడు చేసేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందండి. తర్వాత వాళ్ళు వెళ్ళాక అన్నీ ఒకసారి చేయాలంటే కష్టంగా ఉంటుంది. అండ్ పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇక్కడ వాళ్ళ హెయిర్ కోమ్ చేస్తున్నాను. ఇంతకుముందు వింటర్ టైంలో కొంచెం హెయిర్ లీవ్ చేసేసేదాన్ని, ఎందుకంటే చల్లగా ఉండేది కాబట్టి చెవుల దగ్గర హెయిర్ కొంచెం కవరింగ్గా ఉండేది. ఇప్పుడు ఇంకా చక్కగా స్ప్రింగ్ వచ్చేస్తుంది, వాళ్ళు కూడా చక్కగా పోనీ వేసే మమ్మీ అని అంటున్నారు. సో వాళ్ళిద్దరికీ కూడా పోనీస్ వేసేస్తున్నాను. ఇలాంటప్పుడే నాకు మా మమ్మీ గుర్తొస్తుందన్నమాట. చిన్నప్పుడు నాకు చాలా పెద్ద జడ ఉండేది. సో 2 జడలు రిబ్బన్తో కట్టేవాళ్ళం కదా చిన్నప్పుడు, రిబ్బన్తో 2 జడలు వేసి, అండ్ that మా మమ్మీ వర్కింగ్, చిన్నప్పుడు నుంచి వర్కింగే, మా మమ్మీ టీచర్ అనమాట. సో హడావిడిగా మాకు జడలేసి మమ్మల్ని రెడీ చేసి ఎలా పంపించేదో, ఎంతైనా వాళ్ళకున్నంత పేషెన్స్ మనకి ఇప్పుడు లేదేమో అని అనిపిస్తుంది. ఇక్కడ నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను. బ్రెడ్ విత్ పీనట్ బటర్ ఇస్తున్నాను. హోల్ వీట్ బ్రెడ్ మీద నేను పీనట్ బటర్ రాసేసి ఇస్తాను. కొన్ని కొన్నిసార్లు ఇడ్లీలు, దోశలు అలాగా, కొన్ని కొన్నిసార్లు ఇలాగా బ్రెడ్ అండ్ పీనట్ బటర్ ఇస్తాను. మా పిల్లలకి బ్రెడ్ అండ్ పీనట్ బటర్ అంటే చాలా ఇష్టం అండి. సో చాలామంది న్యూటెల్లా కూడా తింటారు బ్రెడ్తో పాటు. బట్ న్యూటెల్లా కన్నా పీనట్ బటర్ చాలా హెల్దీ. సో నేను హెల్దియర్ ఆప్షనే ఎక్కువ చూస్ చేసుకుంటాను, అందుకనే పీనట్ బటర్ ఇస్తాను అనమాట. దట్టు వాళ్ళకి స్కూల్లో పీనట్ బటర్ not allowed అండి, ఎందుకంటే నట్స్ ఉన్నవి ఏవి కూడా వాళ్ళకి స్కూల్లో అలౌ చేయరు. సో అందుకని నేను బ్రేక్ఫాస్ట్లో ఇస్తున్నాను. సో ఇక్కడ అత్తయ్య కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు పిల్లలతో పాటు. అండ్ ఇక్కడ నేను లంచ్ బాక్స్ రెడీ చేసేస్తున్నాను. సో వాళ్ళిద్దరికి బాక్స్కి స్పూన్, ఫోర్క్ అన్నీ కూడా సెట్ చేసేసి నేను ఇక్కడ బాక్స్లో ఏం పెడుతున్నానంటే ఒక ఎగ్ పెడుతున్నాను. సో బాయిల్డ్ ఎగ్ పెడుతున్నాను. పొద్దున్న లేవగానే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను. సో అవి పీల్ చేసి ఇద్దరికి ఒక్కొక్క ఎగ్ ఇస్తున్నాను. అండ్ దాంతోపాటు గ్రనోలా బార్స్ ఇస్తాను. సో ఇది లంచ్ కంటే ముందు బ్రేక్ టైంలో తినడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో గ్రనోలా బార్ ఇచ్చి, అండ్ మన పాస్తా రెడీ చేసుకున్నాం కదా, మ్యాక్రోనీ పాస్తా, అది కూడా చక్కగా ఇక్కడ పెడుతున్నాను. అండ్ దాంతోపాటు యాపిల్ పీసెస్ కట్ చేసి పెడుతున్నాను అనమాట. రోజు ఒక ఫ్రూట్ ఏదో ఒకటి ఇస్తాను, యాపిల్ కానీ ఆరెంజ్ కానీ. చాలామంది అడిగారు యాపిల్ మీరు పీల్ చేసి పెడుతున్నారు కదా నల్లగా అయిపోదా అని. ఏమోనండి, ఇప్పటి వరకు అయితే మరీ అంత నల్లగా అయిపోవడం ఎప్పుడూ అవ్వలేదు. కొన్ని కొన్నిసార్లు పిల్లలు ఈవినింగ్ తీసుకొచ్చినప్పుడు బాక్స్ కొన్ని యాపిల్ పీసెస్ ఉంచేస్తారు, అప్పటికి చూసినా కూడా నల్లగా ఏం అవ్వవు. సో నాకైతే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అలా ఎప్పుడు అవ్వలేదు. సో బాక్స్ రెడీ అయిపోగానే ఇక్కడ వాళ్ళ లంచ్ పేర్లు పెట్టేస్తున్నాను. సో ఇక్కడ చక్కగా వాళ్ళ లంచ్ బాక్సెస్ కూడా రెడీ అయిపోయాయి. అండ్ పిల్లల బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. అండ్ వాళ్ళ వాటర్ బాటిల్స్లో వాటర్ కూడా ఫిల్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నేను బ్యాక్ ప్యాక్లో సెట్ చేసేస్తాను. ఇంతలోపు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతూ ఉంటుంది కదా. మనం కొంచెం ముందుగా లేస్తే అన్నీ కూడా కొంచెం టైంకి అవుతాయండి, లేకపోతే చాలా హడావిడి అయిపోతుంది. ఆ హడావిడిలో కొన్ని మర్చిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ వాళ్ళ లంచ్ పేల్ నేను బ్యాక్ ప్యాక్ లోపలే పెట్టేస్తానండి. విడిగా పట్టుకుంటే ఎక్కడైనా మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను బ్యాక్ ప్యాక్ లోపల సర్దేసి పెట్టేస్తాను. అండ్ వాటర్ బాటిల్స్ కూడా పక్కన సైడ్ నేను సెట్ చేసి పెట్టేస్తాను. లాస్ట్ టైం నేను పిల్లలకి స్కూల్ సప్లైస్ తీసుకున్నప్పుడు, స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఈ బ్యాక్ ప్యాక్స్ చూపించాను. కొంతమంది నన్ను క్వశ్చన్ అడిగారు ఎక్కడ తీసుకున్నారు ఇవన్నీ అని చెప్పి. సో ఈ సెట్ అంతా కూడా నేను వాల్మార్ట్లోనే తీసుకున్నానండి. బ్యాక్ ప్యాక్స్ విడిగా మేము ఫస్ట్ తీసుకున్నాము, దాని తర్వాత లంచ్ పేల్స్ కూడా సేమ్ మ్యాచింగ్ మాకు దొరికాయి అక్కడే. సో రెండు బాగున్నాయి కదా అని తీసుకున్నాము. మా పిల్లలకి ఫ్రోజన్ అంటే బాగా ఇష్టం, సో అందుకు తీసుకున్నాము. సో పిల్లలు కూడా రెడీ అయిపోయారండి, చక్కగా హ్యాట్ పెట్టేసుకున్నారు. ఇవాళ కొంచెం ఎండ వస్తుందన్నమాట. సో చల్లగా ఉంది కొంచెం, మార్నింగ్ టైమ్స్ కొంచెం చల్లగా ఉంటుంది కానీ మధ్యాహ్నం అయ్యే కొద్దీ కొంచెం ఎండ వస్తుందన్నమాట. సో అందుకనే క్యాప్స్ పెట్టుకుంటాము అని అన్నారు. సో అందుకని అవి కూడా ఇచ్చాను వాళ్ళకి. చక్కగా రెడీ అయిపోయారు, బ్యాక్ ప్యాక్స్ కూడా సెట్ చేసేసుకున్నారు. అండ్ షూస్ కూడా వేసేసుకుని ఇప్పుడు రెడీ అయిపోయారన్నమాట. వీళ్ళని ఇప్పుడు బస్ స్టాప్లో డ్రాప్ చేసేయాలి నేను.
Okay, are you ready? Smile, big smile.
ఫస్ట్ అయితే కోట్ అక్కర్లేదేమో అని అనుకున్నాము, బట్ కొంచెం బయటకు వచ్చాక వాళ్ళిద్దరికి చల్లగా అనిపించింది అనమాట. సో ఇద్దరు అందుకనే కోట్స్ తీసుకుని మళ్ళీ వెళ్ళారు. ఇన్ని రోజులు చల్లగా ఉంది కదా క్లైమేట్, పిల్లలకి ఏంటో ఇంట్లో బంధించేసినట్టు ఉండేదన్నమాట. సో ఇప్పుడు చక్కగా వెదర్ కొంచెం వార్మ్ అవుతున్న కొద్దీ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా. అండ్ బస్ కూడా వచ్చేసింది, పిల్లలు బస్ ఎక్కేస్తున్నారు. టైం అంటే టైం అండి, అసలు లేట్ అవ్వదు, బస్ టైంకి వచ్చేస్తుంది.
హాయ్, సో ఇప్పుడే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేస్తున్నాను. సో ఇంకా నా మిగతా రొటీన్ కూడా కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడే కొంచెం వెదర్ అంతా కూడా వామ్గా అవుతుంది, అయినా కూడా కొంచెం చల్లగా ఉంది. నేను కోట్ వేసుకున్నాను చూసారు కదా. ఇంకా ఇప్పుడు వెంటనే వెళ్ళంగానే ఇంకా ఆరవ రొటీన్ స్టార్ట్ అవుతుంది అనమాట. హలో, స్ప్రింగ్ టైం కాబట్టి వెదర్ చాలా బాగుంటుంది. సో మార్నింగ్ టైమ్స్ చక్కగా ఇలా వాకింగ్కి వెళ్తున్నాం అనమాట. ఆరవ్ కూడా లక్కీగా ఈ టైంలో పడుకుని ఉంటున్నాడు. సో ఆరవ్ లేచే లోపే వాకింగ్ కంప్లీట్ చేసేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ సురేష్ కూడా కొంచెం ఫ్రీగా ఉంటున్నారు మార్నింగ్ టైమ్స్. సో ఇద్దరం కలిసి అలా హ్యాపీగా వాకింగ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. అండ్ మార్నింగ్ చక్కగా వాకింగ్ చేస్తే డే చక్కగా ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఈవినింగ్ చేద్దాము అని అనుకుంటున్నాం, కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు, వాళ్ళ హోంవర్క్స్ కానీ వాళ్ళని చదివించడం దాంతోనే సరిపోతుంది. అందుకని మార్నింగ్ టైం బెస్ట్ అని అనుకుంటున్నాము. అండ్ బయట అయితే చాలా చాలా బాగుందండి క్లైమేట్. అండ్ నా ఫేవరెట్ చెట్టు అయితే ఇది, చాలా భలే గ్రీన్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. రోజు కూడా దాన్ని చూస్తే భలే ముచ్చటేస్తుంది నాకు. అండ్ ఈ వాక్వే అంతా కూడా చూడడానికి బాగుంటుంది. అండ్ సురేష్ నన్ను దాటేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నేను కొంచెం ఫాస్ట్గా నడుస్తున్నాం అనమాట, అందుకే నా వాయిస్ కొంచెం ఆయాసంగా అనిపిస్తుందేమో. అండ్ చూసారా, అన్ని ఇంటి ముందు ట్రాష్ క్యాన్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇవాళ ట్రాష్ డే అనమాట. సో మార్నింగ్ 7 లోపు ఇలాగ ట్రాష్ క్యాన్స్ ముందు పెట్టేస్తే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. సో నాకు మిల్టన్లో, లండన్లో నచ్చింది, చాదంలో నచ్చింది ఈ ట్రాష్ పికప్ అండి. చక్కగా పెద్ద పెద్ద బిన్స్ ఉన్నాయి. మిల్టన్లో, లండన్లో అలా ఉండవు, జస్ట్ బ్యాగ్స్ మనం బయట పెట్టుకోవాలి. చూసారు కదా, స్ప్రింగ్ టైం అని తెలియడానికి చాలా మంది లాన్స్ ముందు ఇలా ఎల్లో కలర్ పువ్వులు అండ్ వైట్ కలర్ పువ్వులు వస్తాయి. ఇవైతే కొంచెం చామంతుల్లా ఉంటాయి, కానీ చాలా మందికి పువ్వులు పడవండి, వాళ్ళకి చాలా ఎలర్జీస్ వస్తాయి వీటి వల్ల. సో అందరూ కూడా మోస్ట్లీ లాన్ అంతా కూడా కట్ చేయించేసుకుంటారు.
వాకింగ్ కంప్లీట్ చేసే టైంకి ఆరవ్ కూడా లేచాడు. సో లేవగానే ఆరవ్కి బ్రష్ చేయించేసి ఇంకా కొంతసేపు ఆరవ్తో టైం స్పెండ్ చేస్తాను. లేవగానే బ్రేక్ఫాస్ట్ చేయమంటే మా ఆరవ్కి నచ్చదండి. సో కొంతసేపు అమ్మతో ఉండాలి, అమ్మతో టైం స్పెండ్ చేయాలి, బోల్సేపు ముద్దు చేయాలన్నమాట ఆరవ్ని. అప్పుడు కొంచెం నార్మల్ అవుతాడు, అప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇస్తే తింటాడనమాట. తర్వాత ఆరవ్కి ఎగ్ తినిపిస్తున్నాను అనమాట. లేవగానే నేను ఖచ్చితంగా డైలీ ఎగ్స్ బాయిల్ చేస్తాను. సో పిల్లలకి ఖచ్చితంగా రోజుకొక ఎగ్ ఇస్తాను అనమాట. సో ఆరవ్కి ఎగ్ ఇచ్చేసి తర్వాత దోశ తినిపించేసాను. తర్వాత మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను అనమాట. నేను చికెన్ థై పీసెస్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పెరుగు, ఇంకా కసూరి మేతి, ఇవన్నీ మంచిగా యాడ్ చేసి మిక్స్ చేసి నేను మంచిగా మ్యారినేషన్ పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటాను అనమాట, మ్యారినేట్ అవుతుంది మంచిగా. దాని తర్వాత వీటిని ఫ్రై చేసేస్తాను. సో ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత ఇలాగ థై పీసెస్కి నేను కత్తితో ఇలాగ ఘాట్లు పెట్టుకుంటున్నాను. దానివల్ల మ్యారినేషన్ అంతా కూడా మన మసాలాస్ అన్నీ చికెన్కి మంచిగా పడతాయి అన్నమాట, మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మేము ఈ మధ్యన కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నామండి. సో హెల్త్కి చాలా మంచిది కోకోనట్ ఆయిల్ అని అందరూ చెప్తున్నారు. అండ్ ఆయిల్ వాడిన తర్వాత మాకు మంచిగా కూడా అనిపిస్తుంది. సో కోకోనట్ ఆయిల్లోనే నేను చక్కగా చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై చేయడానికి పెట్టేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. సో మూత పెట్టి ఒక 15 మినిట్స్ మంచిగా ఫ్రై చేసి దాని తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుని ఇంకో సైడ్ కూడా ఇంకో 15 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. సో మూత పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి రెండు వైపులా కూడా మంచిగా కుక్ అయిపోయింది. అండ్ కింద కొంచెం మనకి గ్రేవీ ఉంటుందన్నమాట. నేను మరీ హార్డ్గా ఫ్రై చేసేనండి, కొంచెం గ్రేవీ ఉండేలాగా చేసుకుంటాను. ఇప్పుడు ఆ గ్రేవీలో నేను వెజిటబుల్స్ టాస్ చేస్తానన్నమాట. సో దీనికి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసి చక్కగా పెట్టుకుంటున్నాను. మరీ చిన్న పీసెస్ అక్కర్లేదు, కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ జుకినీ కూడా కట్ చేస్తున్నాను. జుకినీ అంటే మనకి క్యూకంబర్ లానే, అంటే కీరాలానే ఉంటుందండి, కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. నాకు జుకినీ చాలా ఇష్టం, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కావాలంటే ట్రై చేయండి. కొంచెం బీరకాయ కీరా కాంబినేషన్లో ఉంటుందన్నమాట. సో అది కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మష్రూమ్స్ కూడా తీసుకున్నాను. మష్రూమ్స్ని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే చేస్తున్నాను, మరీ చిన్నగా కట్ చేయక్కర్లేదు. మనం చికెన్తో తింటాం కాబట్టి జస్ట్ టాస్ చేసేలాగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది.
అండ్ ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఇవన్నీ ఫ్రై చేసేస్తాను. ఫస్ట్ చికెన్ పీసెస్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సో మనకి కొంచెం గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీలోనే ఈ ఆనియన్స్, మష్రూమ్స్, అలాగే మనం జుకినీ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఆ గ్రేవీలోనే యాడ్ చేసి మంచిగా టాస్ చేసుకోవాలి.
ఇందాక
చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం మసాలా ఉందన్నమాట. ఆ మసాలా కూడా నేను ఈ వెజిటబుల్స్లో యాడ్ చేసేసి మంచిగా మూత పెట్టి ఒక 10 to 15 minutes cook చేసుకుంటే సరిపోతుందండి. మరీ వెజిటబుల్స్ మెత్తగా అక్కర్లేదు, కొంచెం క్రంచీగా ఉంటేనే మనకి తినడానికి బాగుంటుంది.
సో అదండి మా మార్నింగ్ రొటీన్ చూసారు కదా. సో పిల్లల్ని పంపించేసాను. ఆరో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా కుకింగ్ ఫినిష్ చేసేసాను. సో త్వరగా భోజనం చేసేస్తామన్నమాట. లంచ్ టైం వచ్చేసి 11 to 12 మధ్యలోనే ఉండేలా చూసుకుంటాను. సో అందుకని గబగబా వంట కూడా ఫినిష్ చేసేసాను. చూసారు కదా, చికెన్ ఫ్రై చేశాను. అండ్ దాంతోపాటు ఇక్కడ వెజిటబుల్స్ సాటే చేశాను. జుకినీ, మష్రూమ్స్ అండ్ ఆనియన్స్ అన్ని కూడా సాటే చేశాను. మనం చికెన్ ఎలాగైతే ఫ్రై చేస్తున్న మ్యారినేషన్ ఉంది కదా, దాంతోనే చేశాను, మంచి టేస్ట్ వస్తుందని. అండ్ దాంతోపాటు పాలకూర పప్పు కూడా చేశాను. ఈ రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేశాను, చాలా సింపుల్. సో అందుకనే నేను మళ్ళీ సెపరేట్గా షేర్ చేయట్లేదు. అండ్ అత్తయ్య వచ్చేసి మెంతి కూర చేసుకున్నారు. సో ఈ రెసిపీ మీకు కావాలంటే అడగండి, నేను తర్వాత ఎప్పుడైనా అత్తయ్య చేత మీకు వడ్డించి చూపిస్తాను. అండ్ అలాగే ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ కొన్ని ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. సురేష్కి ఆనియన్స్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ మేమంతా ఇప్పుడు త్వరగా లంచ్ చేసేస్తాము. 11 to 12 లోపు అని చెప్పాను కదా, సో ఇప్పుడు లంచ్ ఫినిష్ చేసేస్తాము. సో అదండి నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. సో చూసారు కదా, మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. నా మార్నింగ్ రొటీన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఈ వంటలన్నీ చేశానంటే అత్తయ్య ఆరోని ఆడిచ్చారు కాబట్టి, లేకపోతే ఇక్కడ చుట్టూ కిచెన్ అంతా తిరుగుతూ ఉన్నారు. ఆరోని ఏం చేస్తారు తెలుసా, రూమ్ లో తీసుకెళ్లి బంధించేసి పాటలు పాడిస్తూ ఉంటే అప్పుడున్నాడు, లేకపోతే అసలు పని అసలు చేయనీయడు.
ఆడుతున్నాడు. అమ్మ కూడా ఉంటాడమ్మా, సంకెక్కుతాడు, పని చేయనివ్వడు. లేకపోతే మామూలుగా అయితే బోల్డు వంటలు చేసేది, మీకు చక్కగా చూపించేది బిడ్డ. మరి ఏం చేస్తావు, చిన్నపిల్లలు కదా. నాకు ఒకసారి వింటాడు మాట, ఒకసారి వినడు. అది బంధించి తలుపు లాక్ చేసి కూర్చోబెట్టాను, అందుకే ఇదంతా అయ్యింది.
ఇప్పటి వరకు నేను కుకింగ్ చేసుకుంటుంటే నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉండాలని అత్తయ్య ఆరవ్ని ఆడిస్తున్నారు అనమాట. Yes sir, yes sir.
Come. I'm hungry.
Okay
I'm hungry.
okay. So ఇంకొక బ్లాగ్ లో మళ్ళీ కలుస్తాము, ఓకేనా? అది take care, bye
Ah.
bye.